ఒక చిన్న ఊరిలో రాము, శ్యాము అనే ఇద్దరు పిల్లలుండేవారు. ఇద్దరూ ఒకే క్లాసులో చదువుతుండేవారు. రాము పుస్తకాలు, చదువు విషయంలో చాలా చక్కగా ఉండేవాడు. శ్యాము మాత్రం ఆటల్లో చురుకైనవాడు. మొదట్లో వాళ్ళిద్దరూ పరస్పరం పెద్దగా మాట్లాడుకునేవారు కాదు. ఒకరోజు వారి స్కూల్ వారు పిక్నిక్కు దగ్గర్లోని అటవీ ప్రదేశానికి వెళ్లారు. పిల్లలందరూ బస్సుల్లో చిలిపిగా ఆనందంగా ప్రయాణం సాగించారు. రాము, నిన్న ఈ అడవి గురించి బుక్లో చదివాను. ఇది పాతకాలపు రాజుల వనభోజన ప్రదేశం అంట. శ్యాము, అదేదో పుస్తకాల మాటే, నిజంగా చూద్దాం, నేను ముందే వెళ్తా అని పిల్లలు టీచర్లతో కలిసి అడవిలో వెళ్తుండగా శ్యాము ఉత్సాహంగా కొంచెం దూరంగా ఒంటరిగా వెళ్ళిపోయాడు. కొద్దిసేపటికి అతను దారి తప్పిపోయాడు. చెట్లు గట్టిగా పెరిగి ఉండటం వల్ల దారే కనిపించలేదు. ఎదురుగా పెద్ద గుహ కనిపించింది. అతను లోపలికి నడుచుకుంటూ వెళ్ళాడు. భయంకరమైన గుహ. లోపలికి వెళ్ళగానే గుహ తలుపులా మూసుకుపోయింది. చీకటి, గాలి శబ్దం, బలమైన పాముల హిస్సింగ్. శ్యాము ఒంటరిగా భయంతో నెమ్మదిగా ముందుకు నడిచాడు. అతని కాళ్లకు ఒక పాము చుట్టుకుంది. అరవలేక భయంతో గోడను తాకుతూ కదలలేకపడ్డాడు. శ్యాము బస్సు దగ్గరికి రాకపోవడంతో టీచర్లు ఆందోళన చెందుతూ ఉండగా రాము ముందుకు వచ్చాడు. నేను అతన్ని వెతికి పెడతాను. శ్యాము నా స్నేహితుడు, అతన్ని ఒంటరిగా వదలలేను అని అన్నాడు. రాము ధైర్యం చేసి అడవిలోకి వెళ్ళాడు. అడవి లోపు శబ్దాలు, పాముల కొరుకులు, జింకల పరుగులు అన్నీ అతని నెమ్మదిని పరీక్షించాయి. ఓ మూలలో గుహ కనిపించింది. లోపల నుంచి అరుపు. రాము అతని శబ్దాన్ని గుర్తించి శ్యాము, శ్యాము నువ్వేనా అని అనగానే శ్యాము భయంతో రా రాము, నన్ను తీసుకెళ్ళు, నన్ను కాపాడు. రాము లోపలికి పరిగెత్తాడు. పాము శ్యాము కాళ్ల చుట్టూ ఉంది. రాము తన చేతిలో ఉన్న కర్రతో పామును తాకకుండా జాగ్రత్తగా దూరంగా తరిమాడు. శ్యామును చేతిలోకి తీసుకుని బయటకు పరిగెత్తాడు. గుహలో నుండి శ్యామ్ మరియు రాము ఇద్దరూ బయటకు వచ్చారు. శ్యామ్ ఆనందంతో, నువ్వు ఈరోజు లేకుంటే నేను బ్రతికే వాడిని కాదు అని అన్నాడు. అప్పుడు రాము, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్, నేనెప్పుడు నీతోనే ఉంటా. వాళ్ళిద్దరూ స్కూల్ బస్సు దగ్గరికి వచ్చారు. టీచర్లు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అప్పటినుంచి రాము మరియు శ్యామ్ ప్రాణ స్నేహితులుగా మారారు. స్నేహం అనేది కష్టకాలంలో వెలిగించే దీపం. నిస్వార్థంగా భయాన్ని ఎదుర్కొంటూ కాపాడగలిగిన స్నేహితుడు జీవితానికి వరం.